నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. Food storage కంటైనర్ల తయారీ సంస్థ టప్పర్వేర్ గురించి తెలియని వారు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. ఆఫీసులకు వెళ్లే వాళ్ళ దగ్గర నుంచి స్కూల్కు వెళ్లే పిల్లల దగ్గర వరకు అందరూ టప్పర్వేర్లు వాడుతూ ఉంటారు. ఒక్కసారిగా దాని అనుబంధ కంపెనీలు దివాలా తీయటంతో ఇక టప్పర్వేర్ కనపడవా అనే చర్చ అయితే నడుస్తుంది. సో వాళ్ళు ఇక మేము ఈ లాభ నష్టాలను భరించలేమని పిటిషన్లు కూడా దాఖలు చేశారు అంటే తీవ్ర నష్టాలు ఎదుర్కొంటున్నట్టే ఈ కంపెనీ అనేది మనకు తేటతెల్లమవుతుంది. దివాలా ప్రక్రియ దిశగానే ఈ కంపెనీలు అడుగులు వేస్తున్నాయని కూడా తెలుస్తుంది. భవిష్యత్తులో ఇక టప్పర్వేర్ కంపెనీ మనకు కనపడదా అంటే కనపడకపోవచ్చనే చెప్పవచ్చు. వ్యాపారాన్ని విక్రయించడానికి తగిన ప్రక్రియ కోసం కోర్టు అనుమతి కోరుతూ టప్పర్వేర్ కోర్టులను ఆశ్రయించింది. కొత్త ఆర్థిక వనరులను సమకూర్చుకోకపోతే వ్యాపారం మూతపడే ప్రమాదం ఉందని ఈ డెబ్బై ఎనిమిదేళ్ల సంస్థ గత సంవత్సరమే తెలిపింది. తమ అమ్మకాలు భారీగా పడిపోతున్న తరుణంలో యువ వినియోగదారులను ఆకర్షించడం ద్వారా వ్యాపారంలో నిలదొక్కుకోవాలని టప్పర్వేర్ ప్రయత్నాలు చేస్తోంది. దివాలా ప్రక్రియ కొనసాగుతున్నా మా విలువైన కస్టమర్లకు అత్యుత్తమ ఉత్పత్తులను అందించాలనుకుంటున్నామని company chief executive Larry Goldman investors కోసం జారీ చేసిన ఓ ప్రకటనలో పేర్కొనటం ఆ కంపెనీ దివాలా తీస్తున్నా కానీ వినియోగదారులను కాపాడుకునే ప్రయత్నాలు చేస్తుందనడానికి నిదర్శనంగా నిలుస్తుంది. టప్పర్వేర్ షేర్ల విలువ యాభై శాతం పైగా పడిపోయిందట. మార్కెట్లో చౌక ఉత్పత్తుల నుంచి టప్పర్వేర్ చాలా కాలంగా పోటీని ఎదుర్కొంటుంది. తన అమ్మకాలు పడిపోకుండా ఉండేందుకు టప్పర్వేర్ చాలా కాలంగా కష్టపడుతోంది. పెరుగుతున్న ముడిసరుకుల ధరలు, అధిక వేతనాలు, రవాణా ఖర్చులు కంపెనీ లాభాలను దెబ్బతీశాయట. టప్పర్వేర్ చాలా కాలం మార్కెట్లో ఆధిపత్యం చలాయించింది. ఈ కంపెనీ ఉత్పత్తులు ప్రజలకు ఏ స్థాయిలో దగ్గరయ్యాయంటే ఏ ప్లాస్టిక్ కంటైనర్ అయినా జనం టప్పర్వేర్ అని పిలిచేంతగా ప్రసిద్ధి చెందాయి. ప్లాస్టిక్ కంటైనర్ మర్చిపోయి టప్పర్వేర్ అనే మన ఇళ్లలో కూడా పిలుస్తుంటాం. ఈ కంపెనీని పంతొమ్మిది వందల నలభై ఆరులో ఎర్ల్ టప్పర్ స్థాపించారు. సో ఎంత కంపెనీకైనా మార్కెట్కు అనుగుణంగా, వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా ముందుకు వెళ్ళకపోతే ఖచ్చితంగా దివాలా తీయాల్సి ఉంటుంది. ఎంత ప్రజాభిమానం కొన చొరగొన్న కంపెనీ అయినా కాలానుగుణంగా మారకపోతే టప్పర్వేర్ లాంటి పరిస్థితులే వస్తాయనటానికి ఈ కంపెనీయే ఒక ఉదాహరణ. సో ఏది ఏమైనా నిన్న మొన్నటి వరకు మనం ఉపయోగించిన టప్పర్వేర్ కాలగర్భంలో కలిసిపోతుందా, వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా మరొకసారి మార్కెట్లోకి దూసుకు వస్తుందా అనేది కాలమే సమాధానం చెప్పాలి. ఇది ఇవాల్టి news chips. Please subscribe H M T V.